జాతకాలు బోల్తామండి, జాతకాలు బోల్తాం, బొట్టులు చూసి బోల్తాం.
హ్యాపీగా ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుంది?
బిఎఫ్ చూసినంత థ్రిల్గా ఉంటుంది.
ఏంటా మున్సిపాలిటీ మాటలు?
మున్సిపాలిటీ మాటలు కాదు, కార్పొరేషన్ మాటలు. బిఎఫ్ అంటే బెంగాలీ ఫిలం. థియేటర్ ఖాళీగా ఉంటుంది కాబట్టి బాయ్ ఫ్రెండ్ తో ఒళ్ళు ఒళ్ళు రాసుకుని వాడి జేబు గుల్ల చేయొచ్చు.
అమ్మా తల్లి, నోరు మూసుకుని దిగు.
కుర్రో తల్లి, కుర్రో తల్లి, అమ్మ పలుకు జగదాంబ.
నమస్కారం కోయిదరా.
జోరుగా హుషారుగా షికారు. కుర్రో కుర్రో,
కళ్ళు కనిపించట్లా?
మీ కళ్ళ కలువరేకుల్లా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఏ ఒళ్ళు ఎలా ఉంది?
మీ వంటికే తల తలలాడిపోతుంది. ఇంతకీ ఏం వాడతారు? సర్ఫరిన్నా?
ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? గుద్దేసి కొట్టానంటే కాలు విరిగి ఏ టెలిఫోన్ బూత పెట్టుకుంటావు.
తొందరగా పంచాయతీ తల్లి, ఆ బూత్కి నీ పేరే పెట్టుకుంటా. నీ పేరంటే చెప్పు.
చెప్పు తీసి చెప్తా.
అమ్మ బాట నీకు టాటా.
ఆగమన్నా ఆగడు బిడ్డ.
ఏ
ఆడు సైకిల్ మీద డైరెక్ట్ గా యమలోకానికి పోతుండు.
ఆహా, నువ్వు కూడా వెనకెక్కపోయావా? పీడ పోయేది.
ఎక్కుతా ఎక్కుతా, ఇంకా టైం రాలేదు బిడ్డ.
ఏ అదంతా మనకేంటి, రండి పోదాం.
జాతకాల పేర్లు చెప్పి మన ఫూల్ చేయాలనుకుంటున్నారు.
కానీ జాతకాలు నమ్మచ్చే.
ఆడు సైకిల్ మీద డైరెక్ట్ గా యమలోకానికి పోతుండు.
ఆ కోయిదర్ చెప్పింది కరెక్ట్ గా జరిగిందే. అయినా అంత పైకెళ్ళి ఎలా గుద్దాడే? పైకెళ్ళే కాలం వస్తే అంతేనే.
ఏ మనం కూడా వెళ్ళి చెప్పించుకుందామా?
కుర్రో తల్లి, కుర్రో తల్లి, కుర్రో తల్లి.
మీ గెటప్ చూసి ఫ్రాడ్ అనుకున్నాం. మా అందరికీ చెప్పండి, డబ్బులు ఇస్తాం.
అట్టరా దారి తల్లి.
ప్లీజ్.
కుర్రో, ఏంది తల్లి ఎంత వేడిగున్నది? సలాప్తా భయపడమాక. ఈడ లవ్ లైను జర్రిగొడ్డులాగా నెగనెగలాడుతాను తలా, కానీ నీ మ్యారేజ్ లైను ఆల్మెట్టి డ్యామ్ లాగా అటు ఇటు ఊగులాడుతోందా?
ఇప్పుడు నా హ్యాండ్ చూడు.
ఇది హ్యాండా ఆర్కెస్ట్రా బ్యాండా? నువ్వు నాగార్జున అంటే పడి సస్తావు కదా తల్లా.
పడి లేస్తాను కూడా.
నువ్వు పెద్ద నటి అవుతావు తల్లా.
నాగార్జున పక్కన చేస్తానా?
కానీ హీరోయిన్ గా కాదు తల్లా, సిల్క్ సింత లేలోటు చాలా బాగా తీరుస్తావు. ఏదిరా డబ్బిచ్చుకో.
ప్రొడ్యూసర్ అడ్వాన్స్ ఇచ్చాక ఇస్తాను. దీని చూడు.
ఓ కుర్రోడు నిన్ను ప్రేమిస్తుండు, ఆడిని నువ్వు కూడా ప్రేమిస్తావు.
దీన్ని ప్రేమించేవాడు కుర్రోడై ఉండడు, వెర్రోడై ఉంటాడు.
ఆడి సంగతి నీకు తెలియదు బుల్బుల్. ఆడు లైలా మజ్నులో మజ్ను లాంటోడు, అనార్కలిలో సలీం లాంటోడు. ఆడు నిన్ను తొందరలో ఇంగ్లీష్ ముద్దు పెట్టుకోపోతాడు.
పాపం, మేము తల్లో పూలే పెట్టుకోవన్నా మనం మాత్రం ఏకంగా వాళ్ళ చెవిలో పూల చెట్టే నాటేశాం.
ఆ విషయం వాళ్ళకి తెలిస్తే మన పని లక్కడి కపూలే.
లగడికా పూలైనా కిచిడీకా పూలైనా నేను మాత్రం ఒక్కసారి ప్రియతో మైనే ప్యార్ కియా అని చెప్పాలని ఉందిరా.
అబ్బా, అప్పుడు అమ్మాయి హమ్ ఆప్కే కోన్ అంటే
సింపుల్, అచ్చ తెలుగులో అల్లరి ప్రేమికుడని చెప్పేస్తాను.
ఆహా, అచ్చ తెలుగు ఏం మాట్లాడుతున్నామో.
మొయ్ మెక్ జాతకాలు బోల్తామండి, జాతకాలు బోల్తాం.
అయ్య బాబోయ్, వాకే ముందు భుజించరా, తర్వాత బోల్దిగానే.
ఏమిట్రా అంత తీర్చావు? అబ్బా, అంత గొప్ప ఫిగరా. బొట్టును చూసి బోల్తాం, బొడ్డును చూసి బోల్తాం. అరే, నా వాయిస్ ని భలే ఇమిటేట్ చేశారండి. If I'm not wrong, మీరు వేణుమాధవ్ గారి శిష్యులై ఉంటారు.
కంగ్రాట్స్ కీప్. అయ్య బాబోయ్,
ఈ కాకాలు మాకు తెలుసు కానీ డబ్బుల కోసం మోసం చేయడానికి మీకు సిగ్గులేదు?
వాళ్ళతో మాట్లాంటి పోలీసులకు రిపోర్ట్ ఇద్దాం పదండి.
అమ్మో,
దీనికి పోలీసులేంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్పి రేపు వీళ్ళ మక్కలు కొట్టిస్తాను.
ఈ రోజు మొత్తం అంత బేడా?
హలో, మొన్ననే అరెస్ట్ అయ్యాడు, రేపు రిలీజ్ అవుతాడు.
అమ్మా,
దీన్నే ఆవేశం అంటారు. ఆవేశపడే వాళ్ళకి తెలివి ఉండదు.
మీరు చేసింది తెలివైన పని అనుకుంటున్నారా?
ఎస్,
దాన్ని చచ్చు తెలివి ముచ్చు తెలివి అంటారు. మీకు దమ్ముంటే మాకు ముందు చెప్పి చేయండి, చూద్దాం.
Okay done. రేపు చేయబోయేది ఇప్పుడు చెప్తున్నాను. కాలేజీలో అందరి ముందు కడ్రాయర్తో నడిచి వెళ్లే ప్రియం చూపిస్తాను.
ఇదొకటి మాట్లాడితే పడుతుంది, నీళ్లు చల్లితే గానీ లేవదు.
సమ్మర్లో కొంచెం ప్రాబ్లమే.
కుళ్ళు జోకులేయకు.
అబ్బా, అంత కంపు కొట్టిందా?
మీరు మీరు పందాలేసుకుని నా బట్టలు ఊడదీస్తానంటారంటే
నీ బట్టలు ఉడదీస్తే మా బట్టలు ఉడదీసినట్టే కదా. అసలు ఎలా ఊడదీస్తాడో చూద్దాం. ఛాలెంజ్.
Okay challenge. పందెంలో మీరు గెలిస్తే నేను హాయిగా చదువు మానేసి మా ఊరు వెళ్ళిపోయి గొడ్లు కాచుకుంటాను. ఒకవేళ నేను గెలిస్తే కాలేజీలో అందరి ముందు ప్రియ నాకు ముద్దు పెట్టాలి.
ఒక్కటేం కర్మ, వంద పెట్టిస్తాం.
వంద? వద్దే, నన్ను వదిలిపెట్టండి.
ఉండవే, ఆగమంటుంటే.
నేను ఈరోజు కాలేజీకి రాను, నాకు చాలా భయంగా ఉంది.
అబ్బా, ఊరికే ఓవర్ చేయకు. ఇవన్నీ కట్టాం కదా, ఇక నీ శీలం స్విస్ బ్యాంక్ లో ఉన్నంత సేఫ్, సరేనా?
ఆహా,
ఏంట్రా అంత టెన్షన్ నీకు?
జరగబోయే సీన్ గురించి నాకు చాలా టెన్షన్గా ఉందిరా.
అసలు సంజయ్కి ఎంత ధైర్యం, కడ్రాయర్తో నడిచిపోతున్న ప్రియం చూపిస్తానని పందెం కాస్తాడా?
ఏదో అంబర్ ఫిట్టింగ్ ఉండే ఉంటుందిరా, లేకపోతే ఇంతమంది ముందు ఒక అమ్మాయిని అండర్వేర్తో చూపించడం ఏంటి?
ఒరే మా, అలాంటి ప్రియని నువ్వు కడ్రాయర్తో ఎలా చూపిస్తావురా?
అంతా ఈ తాయెత్తు మహిమ.
అయ్య బాబోయ్,
నాకు చాలా భయంగా ఉంది.
అసలు నీకు డ్రైరే వేయలేదు, నిన్ను డ్రైయర్తో ఎలా చూపిస్తాడు?
ఒరే మామ, ప్రియ వచ్చేస్తోందిరా.
కత్తెర పట్టుకున్నాడే, దగ్గరికి రాగానే అన్ని కత్తిరిస్తాడేమో.
ఆ అతను కత్తిరిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటావా? నోరు మూసుకుని పదవే పదవే.
ఒరేమా అయిపోయాను. ఆ ప్రియ బట్టలు నువ్వు ఈ కత్తిరితో కత్తిరించే లోపల ఆ ఆడాళ్ళందరూ కలిసి మనల్ని పులుసులో ముక్కలు తరిగిడు దొరుకుతారా?
అదిగో ప్రియా.
ఏంటి బాబు తమరు డ్రాయర్తో వచ్చారు? ప్రియని కదా డ్రాయర్తో చూపిస్తారంది.
కాదు, డ్రాయర్తో నడిచి వెళుతున్న ప్రియం చూపిస్తా అన్నాను.
అవును,
డ్రాయర్తో నడిచి వచ్చిన ఇదిగో ప్రియ చూపించాను.
ఏంటి అతనే గెలిచాడా?
అవును. ప్రియా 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 ప్రియా.
ప్రియా ప్రియా ప్రియా
ఏంటమ్మా ఎప్పుడు ముద్దు సీన్లు చూన్న వాళ్ళకు ఓ సైలెంట్ మెయింటైన్ చేస్తారు. కావాలంటే ముద్దు ఇచ్చిన మూడు నిమిషాలు మౌనం పాటించుకోండి.
చిన్న చేంజ్.
ఏమిటి, నువ్వు నాకు ముద్దు పెడతావా? అదేం కుదరదు, ప్రియే నాకు ముద్దు పెట్టాలి.
ఇది అసలే అప్సెట్ అయి పడిపోయింది కదా.
ఆ మాకు తెలుసులేమ్మా నీళ్లు చల్లి తెలుగుతుందని, అందుకే పూర్తిగా ప్రిపేర్ అయ్యాం. ఇదిగో నీళ్లు చల్లి ప్రియం లేపండి, మూడు నిమిషాల్లో మా వాడు ముద్దు లాగించేస్తాడు.
ఇప్పుడు దాన్ని ముద్దడిగితే గుండె ఆగి చచ్చిపోయినా చచ్చిపోవచ్చు.
అయ్య బాబే, ఆహా పోనీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటా, లేకపోతే టెన్ ఇయర్స్ తీసుకో.
అసలే దాన్ని వీక్ హార్ట్. కొంచెం టైం ఇవ్వండి. అక్కర్లేదు, రేపు రాత్రి పన్నెండు గంటలకి హాస్టల్కి వచ్చేయండి.
ఎక్కడా ఎక్కడా నా ముద్దు ఎక్కడా?
రా సంజయ్. ఇప్పుడే ఎవరో ముస్టాడి కేసేశాను.
ఇప్పుడెవరో? అమ్మ నా దద్ది, నేను అడిగింది ముద్ద కాదు, ముద్దు.
ఓ, మీ ముద్దు రెడీగా ఉంది, పదండి. ఈ రూమ్ లో మీకు కావాల్సింది రెడీగా ఉంది, వెళ్ళండి.
Thank you. అరే, ఈ బొక్కల డ్రెస్సు లేటెస్ట్ డిజైనా? ఓహో, అంటే నన్ను రేప్ కేసులో ఇరికించాలని నువ్వు వేసిన ప్లానా?
ఇదంతా నేను చేయలేదు, వాళ్ళే చేశారు.
అమ్మ నా తల్లి, ఈ పని నువ్వు చేసుంటే సంతోషం తట్టుకోలేక జైలుకేం కర్మ, ఊరి కంబానికే ఎక్కేవాణ్ణి. ఏమిటలా చూస్తున్నావు? అర్థం కాలేదా? ఉండు.
అదేంటి గడి పెట్టారు?
ఏమీ లేదు, ఈ పరిస్థితిలో నిన్ను చేసినా చేయకపోయినా అదే రేపు శిక్ష ఒకటే, అందుకని చేసేస్తే పోలా. శుభం, పడిపో. పుష్పక విమానం సినిమాలాగా అంతా సైలెంట్గా జరిగిపోతుంది.
చీ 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 చీ.
ప్లీజ్ నన్నేం చేయొద్దు. I tell my father. దగ్గరికి రావద్దు.
అయ్య బాబోయ్,
ఏంటి ఫోన్ చేసి ఇంతసేపు అయింది, ఇప్పుడా రావటం?
అన్నపూర్ణ స్టూడియోలో కాస్ట్యూమర్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ తీసుకుని వచ్చాడు. వీడికి ఇంత లేట్ అయింది పాపం.
అంటే ఈ డ్రెస్సు
రక్షణలో నాగార్జున వేసుకుంది, సైజ్ చేయించా. బాగుందా?
అంటే ఇందాక ఫోన్లో పోలీసులా మాట్లాడింది నువ్వా?
అవునే పువ్వా. కాకపోతే లాఠీ పుచ్చుకోవడం తెలుసున్న ఏ పోలీసుడైనా అలా మాట్లాడతాడా?
ముద్దు పెట్టుకుంటే నేను చచ్చిపోతాను.
ప్రియా, నేను నిన్ను ముద్దు పెట్టుకోవడానికి రాలేదు. ముద్దు నీకెంత పాపిష్టిదో నాకంత పవిత్రమైనది. త్రికరణ శుద్ధిగా కలిసిపోయే రెండు మనసుల మోగ భాషే ముద్దు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ప్రియా. నేనంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మాత్రం నిన్ను జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాను. అంతేగాని నన్ను ప్రేమించమని మాత్రం బలవంత పెట్టను. నా ప్రాణం కంటే ఎక్కువైన నిన్ను ఎవరైనా ఓ చిన్న మాటన్నా నేను తట్టుకోలేను. నువ్వు ఇలా పప్పు శుద్ధలాగా ఉండకూడదని, నీలో మార్పు తేవాలని మీ ఫ్రెండ్స్తో సరదాగా పందెం కట్టాను. నీ మనసుని కష్టపెట్టాలి మాత్రం కాదు. నేను చేసిన తప్పనుకుంటే I'm sorry.